కొంచెం మీరు స్ట్రీమ్ లైన్ చేసి ఆ ప్లాట్ఫామ్ని she is able to do well. ఇక్కడ backward forward integration is important. Recipe ఒకసారి టెస్ట్ చేసి R&Dలో ఇంకా ఇంప్రూవ్ చేయగలిగితే రెసిపీ ఇంప్రూవ్ చేయించడం.
ఇప్పుడు 10 దేశాలు పంపిస్తున్నారు మేడం.
10 దేశాలు పంపిస్తా ఉంది. ఈ ఓఎన్డీసీలో
అది ఓఎన్డిసి ద్వారా పోతే మాకు సంతోషంగా ఉంటుంది.
ఇంకా ఎక్కువ వస్తుంది.
మా సార్ పెట్టినందుకు చాలా ధన్యవాదాలు సార్.
రెండు, ఆవిడ చేసే ట్రెడిషనల్ వ్యాపారానికి తోడుగా ఓఎన్డీసీ పెట్టండి. ఆ ఓఎన్డీసీ ప్లాట్ఫామ్ మీరు కూడా మానిటర్ చేసుకోవాలి, ఆల్ కలెక్టర్స్. అదే మరి బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ చేయాలా, బ్రాండ్ ప్రమోట్ చేయాలా, అదే మరి రెసిపీ కూడా చేయాలా.
Central
అని చెప్పాను కదా మళ్ళీ లాస్ట్ టైం మీరు వర్కౌట్ చేయమని చెప్పాం కదా, అది కూడా చేస్తే అది చేసి ట్రాకింగ్ లేకపోతే ఇక్కడి నుంచి రెసిపీ ఎవ్రీథింగ్ ఎట్రా వాళ్ళలో కరెక్ట్గా చేస్తే ఇలాంటి వాళ్ళు ఇనిషియేటివ్ మనం కిల్ చేయకూడదు. మళ్ళీ వాళ్ళు ఇనిషియేటివ్ చేసి అవసరమైతే ఇప్పుడు ఆవిడ కొంచెం మెషినరీ పెట్టింది, ఆ మెషినరీ ఏమైనా ఇంప్రూవ్ చేయగలుగుతారా ఇంకా మోడర్నైజేషన్లో?
సర్దార్ గారు శ్రీ లలితమ్మ పచ్చళ్ళు అని.
ఏ టెంపరేచరు, ప్రాసెస్ ఏంటి, ఆవిడ ఏం చేస్తా ఉంది, ఇంకా బెటర్గా ఎట్లా చేస్తాం, అక్కడి నుంచి స్టోర్ చేయాల్సిన ఎంత టైము, ఇవన్నీ కూడా there is science involved in this. But ఆవిడ నాలెడ్జ్ ప్రకారం ఆవిడ చేస్తా ఉంది. మీరు వర్కౌట్ చేస్తే will have a excellent opportunity.
నమస్కారం.
నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను గ్రూప్, నా పేరు శిరీష సార్. సంత్రావూరు, చినగంజాం మండలం, మాది రజకులం సార్.
ఏం చదువుతున్నావు? ఏం చదువుకున్నావు?
10th class అయిపోయింది సార్.
10th. నువ్వేం చదువుకున్నామ్మా? 10th అమ్మా. నువ్వమ్మా బీకామ్ చేసావు.
10th class అయిపోయింది సార్. నేను 1999 గ్రూప్ స్టార్ట్ చేశాను సార్. 2002లో గ్రూప్లో యానిమేటర్గా చేశాను. 2011వ సంవత్సరం నన్ను గ్రూప్లో తొలగించేశారు సార్. చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని చిన్న చిన్నగా జీవనోపాధి జరుగుతుంది వచ్చేసాను సార్. పిల్లలకి వచ్చేసి ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. బాబు ఖాళీగా ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత PMGY పథకం ఇచ్చారు సార్. బాబు డీజే బాక్సులు పెట్టుకొని, బాబుని అడ్డం పెట్టుకొని డీజే బాక్స్ స్టార్ట్ చేశాను సార్.
డీజే బాక్స్ స్టార్ట్ చేసావు.
7 లక్షలు సార్ గ్రూప్లో.
ఎంత ఇచ్చారు మీరు?
7 లక్షలు ఇచ్చారు సార్ మన ప్రభుత్వంలో.
ఓకే,
2,35,000 మనం మీరు మాకు సబ్సిడీ ఇచ్చారు
సబ్సిడీ ఇచ్చాం. ఇప్పుడు డిమాండ్ ఉందా?
సార్.
డిమాండ్ ఉందా?
డిమాండ్ స్టార్ట్ అయింది మొన్నే సార్ స్టార్ట్ చేసింది. డిమాండ్ కూడా స్టార్ట్ అయింది.
ఎన్ని రోజులు అయిందమ్మా ఇప్పటికి?
ఇప్పటికి ఒక 10 రోజులు అయింది సార్ స్టార్ట్ చేసుకుని.
ఒక బకాయితోటి.
నేను ఏఎన్ఎం పూర్తి చేసుకుని ఖాళీగా ఉంటున్నాను సార్. నా వయసు కూడా అయిపోయి వచ్చింది.